కదా. ముందుగా సముద్రపు చిన్నోడు టీవీ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీ గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖున ప్రమాణం స్వీకారం చేసే తర్వాత మద్యం పాలసీల మీద ఒక ప్రకటన చేసే ఆలోచన ఉందండి. అయితే ఇప్పటి వరకు ఊరు పేరు లేని కొన్ని బ్రాండ్లు మనకైతే దర్శనమిచ్చాయి. సో ఇకపై అలాంటి బ్రాండ్లు కానీ అలాంటి మద్యం కానీ ఉండే అవకాశాలు లేవని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు. సో ఈ పాలసీలను కూడా, ఈ మద్యం దుకాణాలను ప్రైవేటీకరణ చేసి వేలం పాటల ద్వారా వారిని ప్రైవేట్ షాపులుగా అప్పచెప్పే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. సో చూద్దాం. ఇప్పుడు వరకైతే మనం చాలా కల్తీ బ్రాండ్లు తాగి చాలా నష్టపోయాం అని ప్రజలు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. సో ఈ సర్కారు వారు ఎలాంటి మందులు, అదే మద్యం మనకి అందిస్తారో మనం కూడా వేచి చూద్దాం. సో ఇవి కూడా ఇప్పటి వరకు ఈ మద్యం పాలసీ అన్నది గత ప్రభుత్వమే నడిపింది. సో ఇప్పటి నుండి ఈ మద్యం పాలసీ కూడా ప్రైవేటీకరణ చేసే అవకాశాలు ఉన్నాయని సారు చెప్పారు. సో ఇది కానీ ప్రైవేటీకరణ చేస్తే సో ప్రైవేటు వ్యక్తులు కూడా లాభపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వం కూడా కావలసిన ఆదాయం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని మనం భావిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దీని మీద ఎలాంటి విషయాలు రాబోతున్నాయో అప్పటి వరకు మనం ఎదురు చూస్తూ ఉందాం. ఏదేమైనా మందుబాబులకు కొద్దిగా ఊరటనే చెప్పాలి. సో దాని మీద ఇది ప్రైవేటీకరణ చేస్తే మందు రేట్లు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయని మనం భావించవచ్చు. సో ఏదేమైనా మనం 12వ తారీఖు తర్వాత వరకు వేచి చూద్దాం దీని మీద ఎలాంటి విషయాలు మనకి ఎలవడతాయో. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.